Audio Jungle.
అందరికీ నమస్కారం. చాలా రోజులైంది మాట్లాడి. యాక్చువల్లీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో వైజాగ్లో ఆ క్రౌడ్ అదంతా చూసి యాక్చువల్లీ నేను చాలా కంగారుగా ఉండి అలా కూర్చుని వెంటనే సుమక్క పిలిచేశారు. So I couldn't thank or speak, మాట్లాడలేకపోయినా, ఎంతో ప్రిపేర్ అయినా ఎవరి గురించి చెప్పాలి అది దీని. బట్ I think ఇప్పుడు జస్ట్ లైక్ నవీన్ గారు చెప్పినట్టు 15 hours, 14 hours some change minutes ఉన్నట్టుంది right now after we all spoke. సినిమానే మాట్లాడాలి because రంగస్థలానికి రంగం సిద్ధమైంది కాబట్టి సినిమా చూసిన తర్వాత మనం మాట్లాడుకుంటే అప్పుడు, because నేను ఈ రంగస్థల క్రియేటర్ అయిన సుకుమార్ సార్ ఆయన దాంట్లో నిమిత్త మాత్రాలని ఎంత మాట్లాడాలో ఏం మాట్లాడాలో నాకు ఇంకా హక్కులు లేవు కాబట్టి సినిమా రిలీజ్ అయిన తర్వాత I think I talk. But one complaint, ఇందులో చాలా వరకు సుకుమార్ సార్కి నేను కంప్లైంట్ చేస్తూ వచ్చాను దట్ నేను Ram Charan is my favourite actor and ఆయనతో నేను అత్త అని పిలిపించుకోనంటే చాలా చాలా ఎలాగో ఒకసారి రంగంలోకి దిగిన తర్వాత ఆ రంగమ్మత్తల నేను వేసుకోవడం, నేనే కాదు రామలక్ష్మి, చిట్టిబాబు ఎవరైనా కూడా ఉన్నంత వరకు తెలియలేదు. బట్ షూటింగ్ అయిపోయిన తర్వాత నేను చెర్రీ సార్కి కూడా, మా ప్రొడ్యూసర్ వాళ్ళు కూడా చెప్పాను నేను ఫోన్ చేసి, అదేంటి ఏం చెప్పకుండా ఫేర్వెల్ లాంటివి లేకుండా అప్పుడే ఫినిష్ చేస్తారు, I'm missing my getup, I'm missing మన ఊరు రంగస్థలం బూత్ బంగ్లాలో. సో అందరూ చూసారా? Did you see village అంతా ఎంత? This is why we spend the last 1 year almost కదా. సో I'm really happy ఈరోజు ఇక్కడ ఇలా కలవడం. యా, నా కంప్లైంట్ ఏంటంటే I'm just not a glamour <laughs> part in the film. నాకు చాలా చాలా బేసిక్లీ నేను టెలివిజన్లో చేయాల్సిన కోతి పనులన్నీ చేస్తూ ఉంటాను కాబట్టి సినిమాల విషయానికి వచ్చేసరికి చాలా చాలా జాగ్రత్తగా గుర్తుండిపోయేవే చేయాలనుకున్నా. బట్ రంగస్థలంలో నేనని కాదు, రంగమ్మత్త అనే క్యారెక్టర్, రంగమ్మత్త అనే క్యారెక్టర్ ఇండస్ట్రీలో నిలిచిపోతుంది.
ఓకే ఓకే కట్.
సార్ అలా డిజైన్ చేశారు కదా మీరు ఎంత ఓకే, నేనేం మాట్లాడను.
రిలీజ్ అయ్యాక వాళ్ళు చెప్తారు.
So yeah, so I'm really very happy that I have ఎంత సార్ చెప్పినట్టు ఇన్ని ఆడిషన్స్ తర్వాత నేను ఇందులో యాప్ట్గా అయ్యాను. ఒక సీన్ తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చిందన్న నాకు really big compliment sir, thank you so much. And Rangasthalam cinema తర్వాత ఇలాంటి సినిమాలు మళ్ళీ ప్రయత్నాలు చేయొచ్చు, బట్ డెఫినెట్లీ ఇలా అయితే ఉండదు. ఈ ప్రొడ్యూసర్స్ ఉండరు, ఈ డైరెక్టర్ ఉండరు, ఈ టీం ఉండదు. సో it will definitely నా భూతో నా భవిష్యత్ రంగస్థలం is for sure. నేనే డబ్బింగ్ చెప్పాను, యా నేనే చెప్పాను.
కానీ కోనసీమ స్లాంగ్ చెప్పు.
యా, తోటసింగ్ గారు, I mean చాలా పర్టికులర్గా మా ముగ్గురు రైటర్స్ అండ్ ఏడీస్ వాళ్ళందరూ పర్టికులర్గా కూర్చుని చెప్పించారు. I hope I have done justice to the character. మీరు చూసి ఇంకా చెప్పాలి. Thanks మీట్లో I thank everyone, but right now థియేటర్స్లో చూడండి, బోల్డ్ అని థియేటర్స్లో రిలీజ్ అవుతుంది, బోల్డ్ అని షోస్ పెడుతున్నారు. సో మ్యాక్సిమం టైమ్స్ మీరు ఎన్నిసార్లు చూసినా తనివి తీరకుండా ఉంటుందని మాత్రం నేను తప్పకుండా చెప్తాను. For sure I promise all of you will watch more than twice ఈ cinema. So thank you so much everyone. రేపు రంగస్థలం, మనం ఏమన్నా రంగస్థలం,
రంగస్థలానికి రంగం సిద్ధం.
అది రంగస్థల క్యారెక్టర్స్ మనం ఇంట్రొడక్షన్లో ఏదో చెప్పాం కదా సార్,
రంగస్థలం. ఎలా?
ఒక్కో వ్యక్తి ఒక్కో వ్యక్తికి ఒక్కో కథ. సో రంగస్థల నటులేనా మేమంతా, ఆ పావులు మా అందరినీ రేపు థియేటర్లో కలుసుకోండి.
అలా అలా అలా. అంతే.
See all there. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.